మీరు ఎంతో ఇష్టపడే మిల్క్ ఎంత పరిశుద్ధంగా తయారు రండి ఇదే రైతన్న స్వచ్ఛమైన పాలని వివిధ స్టేజ్లలో శుభ్రపరిచి ప్యాక్ చేస్తారు అలాగే మీరు కొన్న ప్యాకెట్ పై బఫిల్లో మిల్క్ అని ఉంటే అది నిజమైన బఫెల్లో మిల్క్ ఇలా రాసి లేకపోతే అది ఆవు పాలు మిక్స్ అయిందని తెలుసుకోమంటున్నారు రైతన్న డైరీ మిల్క్ యజమానులు వీరి దగ్గర మాత్రమే ప్యూర్ బఫెల్లో మిల్క్ తో పాటు కుండలో తోడేసిన పెరుగుతో పాటు స్వచ్ఛమైన పన్నీరు కూడా దొరుకుతుంది నిఘనికలాడే తెల్లదనంతో స్వచ్ఛమైన రైతన్న బఫెల్లోమ గులాడే గేదె నెయ్యి కూడా తయారు చేస్తారు వీరి నేతి సువాసనకే కడుపు నిండిపోతుందంటే ఆశ్చర్యం లేదు గుంటూరు ప్రజలకు బఫెల్లో మిల్క్ గడ్డపెరుగు పన్నీరు నెయ్యి అందుబాటులోనే ఉన్నాయి గూగుల్ ప్లే స్టోర్ లో ఉన్న వీరి యాప్ లో ఆర్డర్ పెడితే చాలు మీకు కావలసిన మిల్క్ పెరుగు నెయ్యి మీ కుమ్మం ముందు ప్రత్యక్షం జనం నచ్చే జనం బిల్క్ మిల్క్ కాన్సెప్ట్ అంటే మామూలుగా పాలు కాన్సెప్ట్ వేరు పాలు అనేది మామూలుగా అన్ని డైరీలు పాలు ఇస్తాయి మేమేందంటే ఆంధ్ర ప్రాంతంలో ఉన్నాం ఆంధ్రాలో ఉన్న పరిస్థితుల ప్రకారం మనం ఇక్కడ ఉన్న రైతులకి ఇక్కడ కావాల్సిన క్వాలిటీలో స్వచ్ఛంగా గేదె పాలను మాత్రమే సప్లై చేస్తాం క్వాలిటీ నామ్స్ అంటే మనం ఇప్పుడు ఒక పెద్ద డైరీ ఉందనుకోండి పెద్ద డైరీలో ఒక ఏడు లక్షల లీటర్లు ప్యాక్ చేయాలి ఏ రోజు పాలు ఆ రోజు తీసుకురావడం సాధ్యపడదు వాళ్ళు ఒక టూ డేస్ త్రీ డేస్ జర్నీ ఉంటుంది ఈరోజు ప్యాకింగు మళ్ళీ రేపటి పాలు ఇక్కడికి ప్రొడక్షను మళ్ళీ ఎల్లుండికి మళ్ళీ అక్కడ ఆన్ ద వే రోడ్డు ఉంటుంది మాకు అలా కాదు మాకేందంటే ఒక చిన్న యూనిట్ మనం ఇప్పుడే ఎదుగుతున్నాం కాబట్టి స్టార్టింగ్ స్టేజ్లో ఉన్న వరకు ఇచ్చిన పాల వరకు క్వాలిటీగా ఏ రోజు ఆ రోజు తీసుకొచ్చే ఇవ్వాలనే దానికోసం పనిచేస్తున్నాం ఈ రోజు ఉదయం వచ్చిన పాలని స్పెషల్గా వెహికల్ పెట్టుకొని ఆ రోజు ఉదయానికే తీసుకొచ్చి ఇది చేస్తాం కుండ పెరుగు అనే కాన్సెప్ట్ ఏంటంటే అండి మనం పూర్వం రోజుల్లో కుండ పెరుగు చూసేవాళ్ళం మన పల్లెటూరులో ఇప్పుడేందంటే కుండ పెరుగు అనేది ఎక్కడ కనిపెట్టచ్చని పరిస్థితి అనమాట అంటే కుండలో పెరుగు తోడేయడం వల్ల వచ్చే ఇదేందంటే ఒకటి ఆర్గానిక్ హెల్త్ పరంగా ఇబ్బంది లేదు రెండోది ప్రకృతి పరంగా కూడా ఎక్కడ ప్లాస్టిక్ వినియోగం లేదు కుండలో తోడబెట్టినప్పుడు ఏమవుతుందంటే అండి ఆ పాలల్లో ఉండే వాటర్ కంటెంట్ అంతా కూడా స్ప్రెట్టింగ్ హోల్స్ ద్వారా కుండలో నుంచి బయటకు వెళ్ళిపోయింది బయటికి వెళ్ళిపోవడం వల్ల మనకి దాంట్లో ఉండే ఎప్పుడైతే వాటర్ పర్సంటేజ్ అంతా కిందకి దిగిపోతుందో మనకి పెరుగు విపరీతమైన టేస్ట్ అంటే మనం ఒక సెవెన్ సెవెన్ పాయింట్ ఫైవ్ ఫ్యాట్ పెట్టి మనం పాలన మిల్క్ని తోడేస్తాం తోడేసినప్పుడు అది వన్ డేలో ఏమైతుందంటే దాంట్లో ఉన్న ఫ్యాటు ఎంత క్లీన్ అయిపోయి టెన్ పర్సెంట్కి వచ్చింది అప్పుడు దాని టేస్ట్ అనేది ఇది ఉంటుందండి చాలా మా డైరీ ప్రోడక్ట్ మిగతా డైరీకి ఏం లేదు సార్ క్వాలిటీ అంటే ఫ్రెష్నెస్ ఏ డిఫరెన్స్ మేము గేదె పాలన ఇస్తాం అన్ని డైరీలు పాలు ఇస్తాయి హండ్రెడ్ పాలు వేస్తాం ఒక చొక్క కూడా ఆవుపాలు కలపం మా కంపెనీ ఆలోచనలకే విరుద్ధం ఇప్పుడు మేముంది వచ్చిన పాలన వచ్చినట్టుగా ఇచ్చేస్తాం స్టాండర్డైజ్ చేయం మనం స్వచ్ఛంగా తీసిన క్రీమ్ని కరగబెట్టి నెయ్యి ఇస్తాం నెయ్యి ఒరిజినల్లా కాదనేది మీరు వా టేస్ట్ చేస్తే అర్థమైపోయింది వాడు నాలుగు వందల రూపాయలకి నెయ్యి ఇస్తాడు నాలుగు వందలకి ఎలా వచ్చిందని నెయ్యి కానీ కస్టమర్కి ఈ నాలుగు వందలకి ఇంత ఆరు ఇస్తున్నాడు అవసరం రేటు తక్కువ కావాలి అది ఆ కస్టమర్ ఆ మైండ్ సెట్లో ఆలోచించినంతకాలం ప్రపంచం అంతా ఇంతే కొట్టుకుంటుంది క్వాలిటీ కావాలి నాకని ఎప్పుడైతే డిమాండ్గా అడుగుతాడో వాడు కల్తీ కలపకుండా ఉంటాడు నీకు నాలుగు వందలకు నెయ్యి కావాలి నాలుగు వందలకు నెయ్యి కావాలి క్వాలిటీ కావాలి ఆయనని చెప్తాడు వాడు ఆస్తులు అమ్మడానికి వచ్చాడు వ్యాపారం చేయడానికి కదా వచ్చాడు కాబట్టి వాడు ఏం చెప్తాడు ఆ డాల్డానో పామాయిలో కలుపుతాడు దాంట్లో మిగతా డైరీలన్నీ కూడా ఏంటంటే అండి పెద్ద డైరీలకి చిన్న డైరీలకి ఒక చిన్న డిఫరెన్స్ ఉంటుంది మా డైరీ ఉంది మేము ఆర్డర్ ఉంటేనే కాకబెట్టి మార్కెట్లో ఇస్తాం ఒక పెద్ద డైరీ ఉంది పెద్ద డైరీ వాళ్ళు ఏం చేస్తారు బ్యాచ్ ప్రకారం కొట్టి స్టాక్ స్టోర్ రూమ్లో పడేస్తారు ఆర్డర్ ప్రకారం బయటకు వెళ్తా ఉంటుంది ఈ రోజు కొట్టింది నెల తర్వాత వెళ్ళొచ్చు రెండు నెలల మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ లోపు కంప్లీట్ చేస్తారు అట్లా కొంత స్టాక్ పెట్టుకుంటే నడిచిద్దండి పెద్ద డైరీకి ఈ చిన్న డైరీలు డెవలప్ అవడం వల్ల ఏంటంటే క్వాలిటీ కండిషన్స్ అన్నీ కూడా మెరుగుపడి ఫ్రెష్గా వెళ్ళే అవకాశం ఉంటుంది గుంటూరులో షాప్ ఉందండి గుంటూరులో కొరటిపాల్లో షాప్ ఉంది తర్వాత మనకి యాప్ పేరేచెరలో ప్లా పాయింట్ ఉంది యాప్లో ఆన్లైన్లో యాప్ అందుబాటులో ఉంది యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆర్డర్ పెట్టినా పంపిస్తారు లేదంటే మా బళ్ళు తిరుగుతూ ఉంటాయి సిటీ మొత్తం హోటల్స్కి లేదంటే కాలేజెస్కి వీటికి కూడా మేము సప్లై చేస్తాం అంటే గుంటూరులో ఒక షాపులే ఓపెన్ చేద్దాం అనుకుంటున్నాం అండి అంటే ఇక్కడ హైదరాబాదు మార్కెట్కి మాత్రమే హోమ్ డెలివరీ సిస్టమ్ సెట్ అయిందండి మా గుంటూరులో ఇంకా అంత డెవలప్ కాలేదు మేబీ రాబోయే రోజుల్లో అయిద్దేమో చూస్తున్నాము అవ్వకపోతే కనుక గుంటూరులోనే ఇరవై ఇరవై ఐదు షాపులు రిటైల్ అవుట్లెట్లో ఓపెన్ చేద్దామని ఆలోచన ఉంది థ్యాంక్ యూ